లోపల ఎంతసేపు ఉంచితే అమ్మాయి తృప్తిపడుతుంది? ఇమాజిన్ చేసుకోండి, మీరు మీ పార్ట్నర్తో ఆ స్వీట్ మూమెంట్లో ఉన్నారు. అంతా పర్ఫెక్ట్గా ఉండాలి కదా? అయితే ఆ అంగం యోనిలో ఎంతసేపు ఉండాలి? ఎన్ని స్ట్రోక్స్ కొట్టాలి? అప్పుడే మీ పార్ట్నర్ "వావ్, నువ్వు సూపర్మ్యాన్" అని అనుకుంటుంది. ఆ సస్పెన్స్ని ఇప్పుడే బ్రేక్ చేద్దాం. ముందుగా మీ సెక్స్ లైఫ్కి సూపర్ ఇంపార్టెన్స్ ఇవ్వండి బేబీస్. ఇది మీ రిలేషన్షిప్ని మరింత స్ట్రాంగ్ చేస్తుంది. మీ టైంని స్మార్ట్గా డివైడ్ చేయండి. ఫోర్ ప్లేకి 15 మినిట్స్. అది మీ మెయిన్ టైమింగ్లో కౌంట్ కాదు. ఎప్పుడైతే మీ అంగం యోనిలోకి ఎంటర్ అవుతుందో అక్కడ నుంచి మీ టైమింగ్ స్టార్ట్. మినిమం 10 మినిట్స్ పెట్టండి. అది మీ పార్ట్నర్ని హెవెన్లో తేలిపోయేలా చేస్తుంది. అంతకంటే తక్కువైతే అబ్బా, అది మిస్ అవుతుంది కదా. ఇప్పుడు స్ట్రోక్స్ గురించి. ఒక 10 మినిట్స్లో మినిమం 20 స్ట్రోక్స్ కొట్టగలగాలి. అంతకంటే తక్కువలో అయిపోతే అది ప్రీ మెచ్యూర్ ఇజాక్యులేషన్, శీఘ్రస్ఖలనం. అప్పుడు మీ పార్ట్నర్ డిసప్పాయింట్ అవుతుంది, ఇంట్రెస్ట్ పోతుంది, కోపం వస్తుంది, మీ మధ్య టెన్షన్ పెరుగుతుంది. ఇది చాలా కపుల్స్లో సీక్రెట్ ప్రాబ్లం. కానీ మనం ఇవాళ సాల్వ్ చేద్దాం. ఇమాజిన్ చేసుకోండి, మీరు ఆమెని టచ్ చేస్తుంటే ఆమె ఊపిరి వేగంగా అవుతుంది. కానీ సడన్గా ఎండైపోతే అబ్బా, ఆ ఫీలింగ్ ఎంత బ్యాడ్. కానీ don't worry, మనకు సూపర్ సొల్యూషన్స్ ఉన్నాయి. మినిమం మినిమం అంటే కూడా 3 మినిట్స్ ఉండాలి. 3 మినిట్స్ లోపల అయిపోతే అది శీఘ్రస్ఖలనం. కానీ మీరు ఈజీగా 5 నుంచి 7 మినిట్స్ చేయవచ్చు. అది average time, perfect for both. 10 minutes తర్వాత కూడా కొందరు కంటిన్యూ చేస్తారు, కానీ అది పార్ట్నర్ ప్రెఫరెన్స్ మీద డిపెండ్. పెనట్రేటివ్ సెక్స్ గురించి మాట్లాడుతున్నా. ఫోర్ ప్లేలో మీరామెని రెడీ చేయండి. కిస్సులు, టచ్లు, అది మ్యాజిక్. కొందరికి తొందరగా అయిపోతుందా? 3 మినిట్స్ లోపలే? సూపర్ టిప్, పొజిషన్స్ చేంజ్ చేయండి. విమెన్ ఆన్ టాప్ ట్రై చేయండి, లేదా కౌ గర్ల్. ఇలా చేంజ్ చేస్తే మీ కాన్సంట్రేషన్ డైవర్ట్ అవుతుంది, టైమింగ్ పెరుగుతుంది, మీరు మరింత ఎనర్జెటిక్గా ఫీల్ అవుతారు. ఇది మీ లవ్ మూమెంట్ని మరింత రొమాంటిక్గా చేస్తుంది. ఫ్రెండ్స్, ఇక్కడిదాకా వీడియో చూశారంటే కొంచెమైనా ఇన్ఫర్మేటివ్ లేదా ఇంట్రెస్టింగ్గా అనిపించుండొచ్చు. మీకోసం నిజంగా చాలా టైం పెట్టి రీసెర్చ్ చేసి హార్ట్తో ఈ కాంటెంట్ చేస్తున్నాను. నా ఎఫర్ట్ మీకు నచ్చితే చిన్న సపోర్ట్ ఇవ్వాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న QR కోడ్ని స్కాన్ చేయవచ్చు. ఇది ఎవరిపైనా ఒత్తిడి కాదు, మీకు సాధ్యమైతే మాత్రమే. 10, 20 అయినా సరే, మీకు తోచినంత. మీ చిన్న సపోర్ట్ ఈ ఛానల్ని ఇంకా బెటర్గా నడిపించడానికి నాకు పెద్ద స్ట్రెంగ్త్ అవుతుంది. సపోర్ట్ చెయ్యలేకపోయినా పర్వాలేదు, మీ లైక్, కామెంట్, షేర్ కూడా నాకు అంతే విలువైనదే. మీ ప్రేమ ప్లస్ సపోర్ట్తో నా స్మైల్ ఇంకా బ్రైట్ అవుతుంది. ధన్యవాదాలు ఫ్రెండ్స్.
ఇప్పుడు ఉదాహరణకి ఒక స్టోరీ. ఒక కపులుంది. ఇద్దరూ IT employees. ఆమె చెప్తుంది, మేము ఆఫీస్ స్ట్రెస్ని వదిలేసి ఇంటికి వచ్చాక రిలాక్స్డ్ అవుతాం. బెడ్రూంలో ఎంటర్ అయ్యాక అతను తొందరగా అవుట్ అయిపోతాడు. నాకు సాటిస్ఫాక్షన్ రాదు. అతను చెప్తాడు, నాకు చెయ్యాలని ఉంది, కానీ స్ట్రెస్ వల్ల అయిపోతుంది. మేము హౌస్, కార్ కొన్నాం. ఈఎంఐలు, కమిట్మెంట్స్లు, టెన్షన్. ఇలాంటి స్ట్రెస్ వల్ల సైకలాజికల్ ఇష్యూస్ వస్తాయి. ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ లేదా ప్రీ మెచ్యూర్ ఇజాక్యులేషన్. ఒకసారి జరిగితే మైండ్లో ఫిక్స్ అయిపోతుంది, మళ్ళీ రిపీట్ అవుతుంది. కానీ సొల్యూషన్? మీ మైండ్ని పాజిటివ్గా ఉంచండి. స్ట్రెస్ ఓవర్లోడ్ చేసుకోకండి. మీ కెపాసిటీకి తగ్గట్టు కమిట్మెంట్స్ పెట్టుకోండి. ఫ్రెండ్స్, స్ట్రెస్ని కంట్రోల్ చేయండి. ఆఫీస్, హోమ్, కమిట్మెంట్స్ అంతా బ్యాలెన్స్ చేయండి. మీ సెక్స్ లైఫ్కి స్పెషల్ టైం అలాట్ చేయండి. ఇలా చేస్తే మీ రిలేషన్ సూపర్ స్ట్రాంగ్ అవుతుంది. డివోర్స్ లాంటివి దూరమవుతాయి. ఇవాళ నేర్చుకున్నవి ట్రై చేయండి. మీ పార్ట్నర్ని సర్ప్రైజ్ చేయండి. లైక్, షేర్, సబ్‌స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మరిన్ని హాట్ టిప్స్. Bye bye.